Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో నవంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. అయితే ఈ లక్కీడిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని ఎప్పటి లోపు కన్ఫర్మ్ చేసుకోవాలి అన్నదానికి సంబంధించి, అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న SST tokens యొక్క సమాచారం, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్టు 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి ఈ రోజు ఉదయం 10 గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైతే నవంబర్ మంత్కు సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేయడం జరిగింది. అలా లక్కీడిప్ రిజల్ట్ అనౌన్స్ చేశాక ఎవరైతే ఆ లక్కీడిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి టీటీడీ నుంచి మెసేజెస్ రావడం జరిగింది. ఒకవేళ మీకు లక్కీడిప్లో సెలెక్ట్ అయినట్టు ఎలాంటి మెసేజెస్ రాలేదు, మీరు సెలెక్ట్ అయ్యారు లేదు అనేది చెక్ చేసుకోవాలి అనుకుంటే టీటీడీ వెబ్సైట్లో మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి లక్కీడిప్ రిజల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చండి. సో టీటీడీ వెబ్సైట్లో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు ఇక్కడ కొన్ని సర్వీసెస్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ సర్వీసెస్ లో కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని ఇక్కడ చూడండి, Seva Electronic DIP అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఆ మొబైల్ నెంబర్ తో ఇప్పటికి ఎన్నిసార్లు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ హిస్టరీ అంతా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, డిప్ స్టేటస్ దగ్గర సెలెక్టెడ్ అని ఉంది అంటే మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినట్టు. ఒకవేళ not selected అని ఉంది అనుకోండి, మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ కానట్టు. సో లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా మీరు సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి టీటీడీ వెబ్సైట్ లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి కూడా ఏదైనా సర్వర్ ఇష్యూస్ వల్ల వాళ్ళు సెలెక్ట్ అయినప్పటికీ వాళ్ళ మొబైల్ నెంబర్ కి సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ రాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటాయి. అలాగే కొంతమంది సెలెక్ట్ అయినప్పటికీ వాళ్ళ మొబైల్ కి మెసేజ్ వచ్చినప్పటికీ వాళ్ళు చెక్ చేసుకోక అమౌంట్ పే చేయక సెలెక్ట్ అయ్యి కూడా ఆ సేవకి క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఈ విధంగా టీటీడీ వెబ్సైట్ లో మీ యొక్క లక్కీ డిప్ స్టేటస్ ని చెక్ చేసుకోండి. అయితే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఎల్లుండి అనగా ఆగస్టు 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క భక్తులు వీలైనంత వరకు ఈ రోజు సాయంత్రం లేదా రేపు మధ్యాహ్నం కల్లా ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ ఎలా పే చేయాలి, ఆ టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 19వ తేదీ మంగళవారం రోజున 76,033 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 26,905 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 5,30,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 30 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirupatiలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కొండ కింద Tirupatiలో ప్రతిరోజు కూడా 3 ప్లేసెస్లో భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupatiలో 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే Tirupati మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupatiలోని ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. అయితే ఈ రోజుకు సంబంధించి అనగా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ మొత్తం 14,000. అలాగే ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య టైం స్లాటెడ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ మొత్తం 3,000. ఈ టోకన్స్ అన్ని కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుంచి భక్తులకి Tirupatiలోని 3 ప్లేసెస్ లో కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం జరిగింది. అంటే Offline SSD tokens Srinivasam, Vishnu Nivasam, Bhudevi complex ఈ 3 ప్లేసెస్ లో కూడా ఇస్తారు. కానీ శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకన్స్ అనేవి అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో మాత్రమే ఇస్తారండి. భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడే ఈ శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకన్స్ ను కూడా ఇవ్వడం టీటీడీ వారు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే నిన్న మధ్యాహ్నం 3:30 సమయంలో ఈ రోజుకు సంబంధించి మొత్తం 14,000 టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే నిన్న రాత్రి 7:36 సమయంకి మొత్తం 14,000 టోకన్స్ కూడా కంప్లీట్గా అయిపోయి Tirupati లోని ఈ 3 ప్లేసెస్లో కూడా కౌంటర్స్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి మొత్తం 3,000 దివ్య దర్శనం టోకన్స్ నిన్న మధ్యాహ్నం 3:30 నుంచి భూదేవి కాంప్లెక్స్ లో ఇవ్వడం స్టార్ట్ చేస్తే నిన్న రాత్రి మిడ్ నైట్ కల్లా ఆ టోకెన్స్ అన్ని కూడా కంప్లీట్ గా అయిపోవడం జరిగిందండి. అయితే ఈ టోకెన్స్ ను పొందడానికి వచ్చే భక్తుల రద్దీ అధికంగా ఉంది అంటే మధ్యాహ్నం 1 గంట 1:30 నుంచి భక్తులకి ఈ టోకెన్స్ అనేవి ఇస్తారు. భక్తుల రద్దీ కొంచెం తక్కువగా ఉంది అంటే ఈ టోకెన్స్ ని మధ్యాహ్నం 3 లేదా 3:30 నుంచి భక్తులకి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అంటే ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసే సమయం అనేది భక్తుల రద్దీని బట్టి మారుతూ ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అయితే Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లోను అలాగే యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో ఆ స్టేటస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అండ్ అలాగే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ కి సంబంధించిన స్టేటస్ ని ప్రతిరోజు మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన లక్కీ డిప్ రిజల్ట్ గురించి అండ్ అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే టీటీడీకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.